నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలకు సంబంధించి ఓ యువతి సంక్రాంతి పండుగ సందర్భంగా ఆరు గ్యారంటీల ముగ్గును వేసి తన అభిమానాన్ని చాటుకుంది.
Let it, let it, let it, let it, let it, let it bang, bang.
Jagtial జిల్లా ధర్మపురి మండలంలోని రాజారం గ్రామానికి చెందిన ఎదులాపురం మనోజ్ఞ అనే యువతి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్లపై అభిమానంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఆరు గ్యారంటీలను చూపుతూ సంక్రాంతి పండుగ సందర్భంగా తన ఇంటి ముంగట రంగులతో ముగ్గు వేసి పలువురిని ఆకర్షించింది. ఈ సందర్భంగా మనోజ్ఞ మాట్లాడుతూ తన తండ్రి మహేందర్ కాంగ్రెస్ పార్టీలో ఉంటూ అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, పండగ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తున్న ఆరు గ్యారంటీలను తన ముగ్గు ద్వారా ప్రజలకు తెలపాలని భావించినట్లు, అదేవిధంగా తమ ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్లపై తనకున్న అభిమానంతో గ్యారంటీల ముగ్గును వేసినట్లు తెలిపింది.
నా పేరు ఎదులపురం మనోజ్ఞ. సంక్రాంతి పండుగ సందర్భంగా నేను ఈ ఆరే ఆరు గ్యారెంటీల ముగ్గును వేసి ప్రజలందరికీ తెలియజేయాలనేసి వేశాను. ఈ ఆరు గ్యారెంటీలో ముఖ్యంగా ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే ఒకటి మనకి రిలీజ్ చేశారు. సో అది మహిళలకు చాలా ముఖ్యంగా మహిళలకి బస్సు అనేది ఫ్రీగా ఫ్రీగా అనౌన్స్మెంట్ చేశారు. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. స్టూడెంట్స్కి కానీ పే పేద ప్రజలకి చాలా చాలా యూజ్ అవుతుంది. స్టూడెంట్స్ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆరు పథకాల్లో మహాలక్ష్మి పథకం బస్ ఉచిత ప్రయాణంలోని మా చెల్లె చాలా ఇబ్బంది పడేది హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ రావడానికి. కానీ ఇప్పుడు చాలా ఫ్రీగా ఈ బస్సులు పెట్టిన తర్వాత చాలా ఫ్రీగా హైదరాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడికి చాలా ఫ్రీగా రాబో వస్తుంది. ఇంతకుముందు ట్వెల్వ్ హండ్రెడ్ ఖర్చు ఉండేది, కానీ ఇప్పుడు ఫ్రీగా రా వస్తుంది ఇక్కడ వరకు. నాకు చాలా హ్యాపీగా ఉంది. లక్ష్మణ్ కుమార్ అంకుల్ వల్ల అంకుల్ నాకు చాలా అంటే చాలా అభిమానం. సో అందుకనేసి నేను ఈ ముగ్గుని ప్ర ప్రజెంట్ చేశాను. తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు. మా డాడీ అన్ మా డాడీకి లక్ష్మణ్ కుమార్ గారు అంటే చాలా అభిమానం. సో అందుకనేసి మళ్ళీ మా డాడీ గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నాడు. మళ్ళీ లక్ష్మణ్ కుమార్ గారు అంటే డాడీకి చాలా అభిమానం. సో అందుకనేసి నేను ముగ్గు ప్రజెంట్ చేయాలనుకున్నాను. అండ్ డాడీ ఎప్పుడు ఇలాగే ప్రజల పేదలకు ప్రజలకి సపోర్ట్గా ఉండాలని లక్ష్మణ్ కుమార్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
Let it, let it, let it, let it, let it, let it bang, bang.